ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నరకకూపంగా ఏపీ రోడ్లు, ఇదేమి రాజ్యం, గోతుల రాజ్యం, గుంతల రాజ్యం అంటూ నినాదాలతో నిరసన తెలిపిన YCP నాయకులు. ముందు జాగ్రత్తలతో తుఫాన్ విధ్వంసాన్ని చాలా వరకు కట్టడి చేసుకున్నాం. కూటమి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజలకు భరోసా ఇచ్చారన్న ముఖ్యమంత్రి CHANDRABABU. నారావారి సారా నకిలీ మద్యం ఇబ్రహీంపట్నంలో ఏరులై పారుతుందన్న మాజీ మంత్రి. ప్రశ్నిస్తే డైవర్షన్ పాలిటిక్స్ తో వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని సీఎం విమర్శలు చేసిన జోగి రమేష్. కరీంనగర్ జిల్లాలో ఎమ్మెల్సీ కవిత పర్యటన. నష్టపోయిన రైతులకు ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం అందించాలని డిమాండ్. హన్మకొండ సమ్మయ్య నగర్ పర్యటించిన ముఖ్యమంత్రి. ఇండ్లు దెబ్బతిన్న రోడ్లను పరిశీలించి బాధితులకు ధైర్యం చెప్పిన REVANTHREDDY. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి నివాళులు అర్పించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా దమ్మాయిగూడ చౌరస్తా నుండి సాకేత్ వరకు భారీ ఎత్తున టూకే రన్ నిర్వహించారు.
జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా దమ్మాయిగూడ చౌరస్తా నుంచి సాకేత్ టవర్ వరకు టూ కే రన్ చేయడం జరిగింది. ఈ రన్లో పాల్గొన్నటువంటి స్కూల్ విద్యార్థులకి, అదేవిధంగా యోగా సంబంధించినటువంటి ట్రైనర్స్కి, సిబ్బంది అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు పోలీస్ అమరవీరుల దినోత్సవ వారోత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో సందర్భంగా ఈ రన్ కూడా ఏర్పాటు జరుగుతుంది కాబట్టి పాల్పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Karimnagar జిల్లాలోని ఎమ్మెల్సీ కవిత శుక్రవారం పర్యటించారు. మక్తపల్లి గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. కవిత మాట్లాడుతూ మోంతా తుఫాన్ కారణంగా రైతులు దారుణంగా నష్టపోయారని, వారికి ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ కరీంనగర్లో తిమ్మాపూర్ మండలంలో మరి మేము ఇక్కడ కొనుగోలు కేంద్రము మక్తల్ గ్రామంలో ఉన్నాం, మక్త మక్తపల్లి గ్రామంలో ఉన్నాం. కొనుగోలు కేంద్రం అని చెప్పి ఇక్కడ అందరు రైతులు వచ్చి మరి మొత్తం ధాన్యం కూడా ఆరబోసుకున్నటువంటి పరిస్థితి. నిన్న రాత్రి పడ్డ వానకైతే మొత్తం ధాన్యం నీళ్ళలో కొట్టుకపోతుంటే చాట్లతోని పాపం ఎత్తిపోసుకున్నటువంటి దృశ్యాలన్నీ చూసినాం. ఇప్పటిదాకా చాలా దారుణంగా ఉంది, బాధాకరమైన పరిస్థితి. అన్యాయం ఏంటంటే నెల రోజులు దాటిపోయి కూడా కొంతమంది ఇక్కడ వచ్చి కుప్పలు పోసుకొని ఉన్నారు. ఇంతవరకు ఐకేపీ కొనుగోలు సెంటర్ పెట్టలేదు. ఈ లోపల ప్రకృతి వైపరీత్యం, వర్షాలు బీభత్సం సృష్టించినాయి. మరి దీనివల్ల ఇంకా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ చాలా చోట్ల వడ్లు మొలకలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దారుణంగా తడిసిపోయింది ధాన్యం. మరి ఇటువంటి సందర్భంలో మిల్లర్లు అనేకమైన కండిషన్లు పెడుతున్నారు. మాయిశ్చర్ కంటెంట్ సెవెంటీన్ కన్నా తక్కువ ఉండాలంటే అది సాధ్యపడే పరిస్థితి లేదు. ఒక పక్క మొంథా తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ వల్ల బాగా పెద్ద ఎత్తున వర్ష బీభత్సం జరుగుతుంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పమేలా సత్పతి గారు, మరి ఇక్కడ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమెను డిమాండ్ చేస్తూ ఉన్నాం. నెల రోజులు దాటిపోయింది, ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఓపెన్ కాలేదని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలి. అసలు రైతులు యాక్చువల్గా కోరేది ఏంటంటే ఐకేపీ మధ్యలో వద్దే వద్దు, మిల్లర్లకు మీరు అవకాశం ఇవ్వండి, చక్కగా మేము వీడికెళ్ళి తీసుకుపోతాం వాళ్ళ దగ్గర.
రాజ్భవన్లో నూతన మంత్రివర్యుల పదవీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్యమంత్రి REVANTHREDDY పాల్గొన్నారు. భారత మాజీ టీమిండియా కెప్టెన్ మొహమ్మద్ అజరుద్దీన్ నేడు మంత్రి ప్రమాణ స్వీకారం చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికల వేళ BRS పార్టీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. తెలంగాణ భవన్లో పలువురు ఎంఐఎం పార్టీ నాయకులు BRS పార్టీలో చేరారు. కొత్తగా చేరిన వారిని గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
ఎందుకంటే బతకనిస్తలేరు పేదవాళ్లను. చిన్న చిన్న మీరు ఎవరైనా సరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళు చిన్నగా మీ పొట్ట గడుపుకున్న తందుకు మీది మీరు ఎవరిని సతాయించకుండా, ప్రభుత్వం నుంచి ఏం ఆశించకుండా మీ వ్యాపారం మీరు చేసుకుంటుంటే ప్రభుత్వం మిమ్మల్ని బతకనియాలి. కానీ ప్రభుత్వం వచ్చిన గెట తయారైనంటే ప్రతి దానిలో పైనుంచి కింది దాకా మరి గుండాగర్ది, పైనుంచి కింది దాకా రౌడీలు, పైనుంచి కింది దాకా నెగిటివ్ పాలిటిక్స్ తప్ప, నెగిటివ్ ఆలోచనలు తప్ప పాజిటివ్తో కుछ भी नहीं करे. दो साल हो गए, केसीआर साहब क्या करे दस साल में? केसीआर अगर हो सका तो अच्छा करने की कोशिश करे, गरीबों की मदद करने की कोशिश करे, गरीबों को प्लाटा दिलाए. जीवो नंबर अट्ठावन उनसठ के अंदर एक लाख पचास हजार लोगों को प्लाट दिए. जीवो बाद में वो भी बस नहीं हुआ तो एक लाख डबल बेडरूम घर बना के आपके जुबली हिल्स में भी तीन हजार पाँच सौ घरा दिए केसीआर साहब. वो काम करने की कोशिश करें. అంటే మీకు చేయగలిగితే మంచి చేసినాం తప్ప నష్టం చేయలేదు. కానీ ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చినాక మీరే కాదు అందరు బాధితులే. మీ అందరికి నేను ఒక్కటే గుర్తు చేస్తున్నా, మర్చిపోకండి మీరు. ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అయిపోయింది.
శంకరపట్నం మండలంలోని కల్వల మత్తడి కొట్టుకుపోయి మూడేండ్లు అవుతోంది. దీన్ని రిపేర్ కోసం గత ప్రభుత్వం ఏడు కోట్లు విడుదల చేస్తూ జీవో ఇచ్చింది. కానీ ఇంతవరకు CONGRESS ప్రభుత్వం మత్తడి బాగు చేయించలేదని అన్నారు జాగృతి అధ్యక్షురాలు కవిత.
ఇవాళ శంకరంపట్నం మండలంలో కల్వల ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఈ కల్వల దగ్గర ఈ మత్తడి కొట్టుకపోయి దాదాపుగా మూడు సంవత్సరాలు కావస్తున్నది. అంతకుముందు ఎన్నికల కన్నా కరెక్ట్ ముంగట మరి జీవో వచ్చింది, డెబ్బై కోట్లు శాంక్షన్ అయినాయి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం మారిపోవడంతో పనులు జరుగుతలేవు. నేను ఇక్కడ ఉండేటటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలని, హుజురాబాద్ ఎమ్మెల్యే గారిని అట్లానే మానకొండూరు ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మానకొండూరులేమో మత్తడి ఉన్నది, పారకమేమో హుజురాబాద్లో ఉన్నది. అందుకే ఈడ పని చేస్తే ఆయనకు పేరు వస్తుంది, ఆడ పని చేస్తే ఈయనకు పేరు వస్తుంది అన్న లొల్లితోని పని ఎవరు చేస్తలేరు. అట్లా కాకుండా దయచేసి ఆరు వేల ఎకరాలు పారాలే, వందలాది రైతు కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి CONGRESS ప్రభుత్వం సీరియస్గా తీసుకొని త్వరితగతిన ఇదివరకు ఇచ్చిన డెబ్బై కోట్ల జీవోను పాస్ చేయాలి, మత్తడి పనులు తొందరగా పూర్తి చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు, రైతులకు సంబంధించిన విషయం. రైతు ఎవరైనా ఎవరికైనా రైతే, ఆయన పని చేయకపోతే, ఆయన పండియకపోతే మనకెవరికి కూడా తినడానికి తిండి ఉండదు. కాబట్టి రైతు లేనిదే రాజ్యం లేదని చెప్తా ఉంటాం. అది నిజం చేయాల్సిన టైం ఇప్పుడు వచ్చింది. పార్టీలకు అతీతంగా ఆలోచించి తొందరగా ఇప్పుడు రిపేర్ చేయించవలసిందిగా, ఈ కల్వల డ్యామ్ని రిపేర్ చేయించవలసిందిగా మత్తడిని నేను కోరుతా ఉన్నాను. మరి ఇక్కడ ఇదివరకు ఒకసారి కట్ట తెగిపోయినప్పుడు అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా చొరవ తీసుకొని తొందరగా రిపేర్ చేయించారని చెప్తున్నారు రైతులు. అదే స్ఫూర్తి ఇప్పుడు కూడా చూపించాలి. మరి ఇవాళ మొత్తం మొంథా తుఫాన్ వచ్చి మన తెలంగాణ అంతా కూడా పంటలన్నీ కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నాయి. అట్లానే బండి సంజయ్ నగర్ మరి ఇక్కడ ఎంపీగా ఉన్నారు. మీరు కేంద్రంలో కూడా ఏదైతే పంట నష్టం ఇప్పించేటటువంటి అనేక పథకాలు ఉంటాయో ఆ పథకాల ద్వారా త్వరితగతిన మన ప్రాంతం రైతుల్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్ the same time ఈ కట్టగట్టడానికి బండి సంజయ్ గారు కూడా మీరు మీ లెటర్ రాయండి, మీ ఇన్ఫ్లుయెన్స్ చేయండి, సీఎం గారితో మాట్లాడండి, ఏదో ఒకటి చేయండి, కానీ ఈ మత్తడిని తొందరగా రిపేర్ చేయించమని డిమాండ్ చేస్తున్నాను.
డీప్ ఫేక్ పై ప్రభుత్వాలు అసెంబ్లీలో చట్టాలు తీసుకురావాలని కోరారు మాజీ కేంద్ర మంత్రి మెగాస్టార్ చిరంజీవి. డీప్ ఫేక్ పై ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ ప్రయత్నించడం అభినందనీయమని, సామాన్యులకు డీప్ ఫేక్ నుండి రక్షణ లభించాలి అన్నారు మెగాస్టార్ చిరంజీవి.
ఎస్ ఎస్ ఈ విషయంలో డెఫినెట్గా వాళ్ళు ఇప్పటికే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ విషయంలో డైరెక్ట్గా సజ్జనార్ గారు ఆయన ప్రస్తావించారు. It's very serious and definitely ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి. దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ, శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది. అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది.
అంటే జనరల్గా టెక్నాలజీ అనేది రానున్న రోజుల్లో కూడా అది ఎక్కువ అవుతున్నటువంటి సమయంలో అటువంటి సమస్యలు కూడా అంతే స్థాయిలో ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
యా మంచి మంచి వస్తున్నప్పుడు అండి, మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కొట్టుకు వస్తుంది.
మంచి
మనం చేస్తే ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి. దానికి మన వ్యవస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు that they do their best to overcome these problems. But we have to welcome the technology, advance technology ఎప్పుడు మనం welcome చేయాలి. ఈ welcome చేసే దాంట్లో బై ప్రోడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది. దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలని దాని మీద వాళ్ళు పూర్తి స్థాయి దృష్టి పెట్టారు. దీనికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి. వాళ్ళు డెఫినెట్గా అసెంబ్లీలో చట్టాలు తీసుకొస్తారు. వాళ్ళ స్ట్రాంగ్గా ఉంటారు. ఇంక ఇలాంటివి ఆటలు కొనసాగనివి కూడా చేస్తారు. Thank you. I I strongly believe police జరగదంటే ఏమీ లేదు. Thank you. Thank you madam.
Sardar Vallabhbhai Patel నూట యాభైవ జయంతి సందర్భంగా ఎల్బీ స్టేడియం వద్దనున్న బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం నుంచి అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావుతో కలిసి ర్యాలీగా తరలి వెళ్లారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక కాలనీవాసులు పాల్గొన్నారు.
చలో చలో నడు భాయ్, నడు నడు నడు.
హుస్నాబాద్ నియోజకవర్గం చిగురుమామిడి మండలంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు.
కొట్టుకపోయింది, వందల క్వింటల్ కొట్టుకపోయింది. మీరు ఇక్కడ at least Husnabad heavy loss.
Three hundred plus.
Forty two highest rate Devarapalli state highest highest ఇక్కడ థర్టీ టూ థర్టీ ఫోర్.
రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ప్రభుత్వ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ఏబీవీపీ కార్యకర్తలు ముట్టడించే ప్రయత్నం చేశారు. అఖిల భారత విద్యార్థి పరిషత్ నాయకులు కార్యాలయాన్ని ముట్టడించడానికి రాగా వారిని అడ్డుకుని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
అన్న కొంచెం బాబు బాబు అన్న జరుగుమన్నా.
కానీ కానీ కానీ
దేనికి కూడా సార్ మాకు అని అన్న కొంచెం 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 బ్యాక్ నిలబడండి అన్న, అన్న కొంచెం బ్యాక్, అన్న కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్ నిలబడండి, వైడ్గా నిలబడండి, వైడ్గా నిలబడండి, కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్.
ఇంకొంచెం బ్యాక్ బన్నీ, బ్యాక్ ప్లీజ్. అన్న phone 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 back.
REVANTHREDDY గారి నాయకత్వం, REVANTHREDDY గారి నాయకత్వం.
అన్న కొద్దిగా కెమెరా ఇంకా తీసుకో. ఓకే అన్న, ఓకే thank you.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
అన్న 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 కొద్దిగా సైడ్ అన్న.
CONGRESS పార్టీ హస్తం గుర్తుకే, నవీనన్న నాయకత్వం, నవీనన్న నాయకత్వం, CONGRESS పార్టీ, CONGRESS పార్టీ.
Okay sir, okay.
CONGRESS party.
Hundred percent కష్టపడుతున్నాను, గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్, Congress party.
నరకకూపంగా ఉన్న రోడ్లను చూపిస్తూ ప్రభుత్వం రహదారులను వెంటనే బాగు చేయించాలని డిమాండ్ చేస్తూ మాజీ మంత్రి జోగి రమేష్ మరియు పార్టీ నాయకులు కార్యకర్తలతో గుంతల రోడ్లపై ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, గోతుల రాజ్యం, గుంతల రాజ్యం అంటూ నినాదాలతోటి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
నాయకత్వం వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, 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 డౌన్ డౌన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. Down down Pala Prasad, down down Pala Prasad, down down Pala Prasad, down down Pala Prasad, down down Pala Prasad.
నాలుగు చేసి ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారంటున్నారు. ఇక్కడ గొల్లపూడిలోనేమో బొమ్మసాని సుబ్బారావు గారు ఉన్నాడు అంటున్నాడు, జీకొండూరులో ఏమో విజయబాబు గారు ఎమ్మెల్యే గారు అంటున్నారు, రెడ్డిగూడెం రెడ్డిగూడెంలో ఇక్కడ ఉయ్యూరు నరసరావు కూడా పాపం సీనియర్ ఏదో కళ్ళ ఆపరేషన్ చేయించుకున్నాడా, కంటి ఆపరేషన్ చేయించుకున్నారు అంటున్నారు. మా ఇబ్రహీంపట్నంలోనే మా సీతారామ కూడా, జంపాల సీతారామ గారు కూడా ఎమ్మెల్యే అంటున్నారు. మా మైక్ బాబురావు కూడా ఎమ్మెల్యే అంటున్నారు. అంటే ఐదుగురు ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పేసి ఈ నియోజకవర్గంలో చెప్తా ఉన్నారు. ఇరవై తొమ్మిదిలో పావలా ప్రసాద్ నేను నిలబడమని చెప్పేసి మైలవరం నియోజకవర్గ ప్రజలు యావత్తు కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే నువ్వు చేసిన అభివృద్ధి, గుంటలు, గుంటల్లో పొరలాటాలు, కాళ్ళు ఇరిగిపోవటాలు, కాళ్ళు ఇరిగిపోయి హాస్పిటల్లో చేరటాలు, ఎంతో మంది ఈ గుంటల పుణ్యమా అని చెప్పేసి అధికారంలోకి రాగానే రెండు నెలల్లో వేసేస్తా అన్నాడు పావలా ప్రసాద్. ఏమైపోయావు? ఏమైపోయావు? ఎక్కడికి వెళ్ళిపోయావు? ఒక రోడ్డు కాదు, ఏ రోడ్డు వెళ్ళినా సరే నియోజకవర్గంలో ఇదే పరిస్థితి. దీన్ని మీ దృష్టికి తీసుకురావాలని, ప్రజల దృష్టికి తీసుకురావాలని, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఈ రోజున లోయలో ఈ రోడ్డును ఒకసారి మీకు దృష్టికి తీసుకొచ్చి ఇప్పుడు మీ అందరినీ కూడా తీసుకుని ఆ గోతులు ఆ గోతులు ఏ విధంగా ఉన్నాయి, ఆ గోతుల్లో జనం ఎట్లా పడిపోతా ఉన్నారు, కాళ్ళు ఏ విధంగా ఇరిగిపోయి హాస్పిటల్లో చేరుతా ఉన్నారు, ఇవన్నీ కూడా దయచేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లమని, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లమని. ఎందుకంటే ఈ పావలా ప్రసాద్ వల్ల ఏం కాదు, ఈ పావలా ప్రసాద్ వల్ల కాదు. మేము వచ్చిన తర్వాత కూడా మేము ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన తర్వాత కూడా మీరు గన స్పందించకపోతే ఆర్ఎన్బి అధికారుల్ని, ఆర్ఎన్బి ఆఫీసుని YSR CONGRESS పార్టీ తరఫున ముట్టడి చేయడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పేసి MEDIA మిత్రుల ద్వారా ఆర్ఎన్బి అధికారుల్ని వెంటనే స్పందించండి. వెంటనే మీరు రావాలా, వచ్చి చూడాలా, చూసి వెను వెంటనే కాంట్రాక్టర్తో మాట్లాడి పనుల్ని మొదలు పెట్టించమని చెప్పేసి MEDIA మిత్రుల ద్వారా ప్రభుత్వానికి, ఆర్ఎన్బి అధికారులకి హెచ్చరిక చేస్తున్నాం.
రియల్ టైంలోనే డేటా లేక్ ద్వారా సమాచారం విశ్లేషించి త్వరగా నిర్ణయాలు తీసుకోగలిగామని కూటమి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజలకు భరోసా ఇచ్చారని వారిని అభినందించారు ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు.
మీకు ఒకటే మీకు అందరికీ గుర్తుపెట్టుకోవాలి, ఒక మంచి టెక్నాలజీని ఉపయోగించి real time data system data lake create చేసి డేటా లేక్ ద్వారా ఎక్కడికక్కడ అనలైజ్ చేస్తున్నాం. రియల్ టైం డేటా అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసిన తర్వాత డెసిషన్ మేకింగ్ కూడా పై వాళ్ళకందరికీ రియల్ టైం తీసుకునే అవకాశం ఉంటుంది. ఫైల్స్ అన్ని రియల్ టైం ఉంటాయి, ఫైనాన్స్ అంతా రియల్ టైం ఉంటుంది, వర్క్లన్నీ రియల్ టైం ఉంటాయి, ప్రాజెక్ట్స్ అన్ని రియల్ టైంలో ఉంటాయి, అన్ని వస్తూ ఉంటాయి. ఇంకొక పక్కన ఇవన్నీ చేయడానికి ఐఐటి తిరుపతిని, ఐఎస్బి హైదరాబాద్ని కూడా నాలెడ్జ్ పార్ట్నర్స్ గా తీసుకొస్తున్నాం. వాళ్ళు కూడా కూర్చొని ఒక new model for governance how to create. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకో పక్కన పర్సనల్ ర్యాపో చాలా ఇంపార్టెంట్. నిన్న మొన్న ఈ క్రైసిస్ మొత్తం entire cabinet ministers on the field, entire M Ps, M L As, N D A కార్యకర్తలు అందరూ ఫీల్డ్లో ఉన్నారు. ఎక్కడికక్కడ ఆదుకోవడంలో నేనైతే ఒకటి రెండు సార్లు అందరికీ చెప్పాను, అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు, వండర్ఫుల్ వర్క్ చేశారు. వీళ్ళందరూ కూడా ఒక భరోసా ఇచ్చారు. POLITICAL లీడర్షిప్ ఎప్పుడు కూడా POLITICAL మొబిలైజేషన్ చేస్తారు, అందుకే POLITICAL గవర్నెన్స్ అంటాం మనం. ఒక భరోసా ఇచ్చారు. ఆ భరోసా వల్ల ప్రజల్లో ఒక నమ్మకం వచ్చింది, ఎస్ గవర్నమెంట్ ఉంది, మాకు అనుకున్నంత ఒకవేళ కష్టం వచ్చినా ఆదుకుంటారని ఒక నమ్మకాన్ని కల్పించారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Best way they have done.
నారావారి సారా నకిలీ మద్యం ఇబ్రహీంపట్నంలో ఏరులై పారుతుందని ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ప్రశ్నించడంతో తిరిగి నాపైన ఆరోపణలు చేస్తున్నారని, డైవర్షన్ పాలిటిక్స్తో CHANDRABABU, లోకేష్లు నా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని అన్నారు మాజీ మంత్రి జోగి రమేష్.
దైవ సాక్షిగా MEDIA మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలకు మరొకసారి తెలియజెప్పాలని ఈరోజు మీతో మాట్లాడుతా ఉన్నా.
నకిలీ మద్యం, నారావారి సారా ఏ విధంగా ఏరులై పారుతా ఉందో MEDIA మిత్రుల సమక్షంలో, MEDIA మిత్రుల సాక్షిగా ఇబ్రహీంపట్నంలో ఆ తయారీ కేంద్రం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా MEDIA మిత్రుల సమక్షంలో బాహ్య ప్రపంచానికి నేను ఆ రోజున తెలియజేసిన దరిమిల రాష్ట్రం మొత్తం కూడా ఆ నారావారి సారా ఏ విధంగా బ్రాందీ షాపుల్లోకి వెళ్తా ఉంది, బ్రాందీ షాపుల నుంచి ప్రతి గ్రామంలో ఉన్న బెల్ట్ షాపుకి ఏ విధంగా వెళ్తా ఉంది, ఆ బెల్ట్ షాపుల ద్వారా ప్రతి గడపకి కూడా డోర్ డెలివరీ ఏ విధంగా జరుగుతూ ఉందనేది ఒక బాధ్యత గల పౌరుడిగా.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.